యువరాణి తన కాలుతో బాణాన్ని పట్టుకుని ఎదురుగా వెళ్తున్న పులిని కొడుతుంది. అయితే బాణం తగలడంతో ఈ పులికి కోపం వస్తుంది. అలాగే రాణి మీదకి ఆ పులి దాడి చేయడానికి వస్తూ ఉండగా దూరం నుండి ఒక బుల్లెట్ వచ్చి ఈ పులికి తగులుతుంది. దీనితో పులి చనిపోతుంది. దీనితో యువరాణి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఒక కుర్రాడు మోటార్ సైకిల్ పై వస్తాడు. ఇతడిని చూసి శత్రువు అనుకుని భటులు బాణాలు వేస్తూ ఉంటారు. అయితే ఈ కుర్రాడికి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ ఉండటం వలన ఇతడికి ఆ బాణాలు తగలవు. అప్పుడు యువరాణి ఈ కుర్రాడి వాహనం చూసి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఆ తర్వాత ఈ కుర్రాడు మహారాణిను తన బైక్ పై రైడుకు తీసుకువెళతాడు. అలా కాసేపటికి వీరిద్దరూ ప్రేమలో పడతారు. ఇంతలో వీళ్ల మీదకి బందిపోట్లు దాడి చేయడానికి వస్తారు. ఇంతలో ఈ కుర్రాడు తన దగ్గర ఉన్న అడ్వాన్స్ వెపన్తో బందిపోటుకు షాకు పెట్టి చంపేస్తాడు. అప్పుడు ఈ కుర్రాడి శక్తి సామర్థ్యాలు చూసి యువరాణి ఆశ్చర్యపోతుంది. అయితే కొన్ని రోజుల క్రితం ఈ కుర్రాడు సాధారణ సెక్యూరిటీ గార్డు. ఒకరోజు అనుకోకుండా ఇతడి చేతివేలు కట్ అవుతుంది. అప్పుడు ఇతడి రక్తం జేడ్ లాకెట్ మీద పడుతుంది. అప్పుడు పెద్దని కాంతి వచ్చి ఈ కుర్రాడు టైం ట్రావెల్ చేసి రాజుల కాలానికి వెళ్లిపోతాడు. అయితే అక్కడ పడుకున్న అమ్మాయి ఈ కుర్రాడిని చూసి భయపడిపోతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేయండి.